ram gopal varma పేరు చెప్పగానే ఒకప్పుడు శివ, అంతం, క్షణక్షణం లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలు అయితే గుర్తుకొస్తాయి. అయితే ఇప్పుడు ram gopal varma పేరు చెప్పగానే పిచ్చి సినిమాలు, అమ్మాయిలతో చేసే రొమాన్సులు, ఎబ్బెట్టు చేష్టలు మాత్రమే గుర్తుకొస్తాయి. అదొక జీవి వర్మ, ఒక ఆర్జీవి కాదు, వింత జీవి అనిపించేలాగా ప్రవర్తిస్తాడు. అయితే వ్యక్తిగతంగా ఎలా ఉన్నా ఒక గొప్ప టెక్నీషియన్ అనేటువంటి విషయం మాత్రం ఎవరు కాదనలేరు. అప్పట్లో ఆయన చేసిన సినిమాలు ఆయన చేశాడా లేదా అనే డౌట్ కూడా వచ్చేస్తుంది. సో ram gopal varma ఎప్పుడు చూడు అమ్మాయిలతో ఇదో ఒకటి మాట్లాడుతూ వాళ్ళతో వల్గర్గా బిహేవ్ చేసిన వీడియోస్ అయితే చూస్తూ ఉంటాం. సో వాళ్ళతో ముఖ్యంగా అమ్మాయిలు ఆయనతో తిరగడం వల్ల వాళ్ళకి పేరు వస్తుందని వాళ్ళు కూడా ఎంతవరకైనా చేయడానికి ఓవర్ యాక్షన్లు రెడీ అంటారు. ఆ లిస్ట్లో వచ్చిన హర్యానా కానీ, యషు కానీ వీళ్ళందరూ, ఇనాయా సుల్తానా కూడా. సో వాళ్ళు ram gopal varma వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. ముఖ్యంగా pawan kalyan టీడీపీ అధినేత చంద్రబాబుపై కూడా సెటైరికల్ మూవీస్ చేసి తనకున్న కసి తీర్చుకున్నారు. ఇక పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న తర్వాత తను కూడా పిఠాపురం నుంచి పోటీ చేస్తా అని చెప్పాడు. తాజాగా వర్మ చేసిన ట్వీట్ ఇప్పుడు సంచలనంగా మారింది. గాడిద కూడా సింహం అనుకుంటుంది అంటూ ram gopal varma ట్వీట్ చేశారు. అయితే ఈ పోస్ట్ ఎవరిని ఉద్దేశించింది అని నెటిజన్లు అనుకుంటున్నారు. pawan kalyan ఉద్దేశించే ram gopal varma ఈ ట్వీట్ చేసి ఉంటారని అనుకుంటున్నారు. ఆయన చేసిన పోస్ట్ పొలిటికల్ పరంగానే చేశారని కొంతమంది చెప్తున్నారు. ప్రస్తుతం ఇదైతే చాలా దుమారం రేపుతోంది. Too much attention given can even make a donkey think it's a lion అంటూ ఆర్జీవి చెప్తున్నారు. సో నిజంగా ఇది pawan kalyan ఉద్దేశించి చెప్పిందేనని మరికొందరు వాళ్ళ గురించి చెప్పుకున్న వాళ్ళైతే చెప్తున్నారు. నిజంగా ఇంతకంటే వెరైటీగా, ఇంతకంటే చెత్తగా చెప్పేవాళ్ళు లేకపోలేదు, కానీ pawan kalyan ఫ్యాన్స్ ఇంకా తగులుకుంటారులేండి.